మంచిగా తీ వినాయకుడు నా కరెక్ట్గా తీయలేదు. కట్ చేయి, కట్ చేసి మళ్ళీ రా ఫస్ట్ నుంచి. ఆన్ చేసింది.
ఆ!
ఆన్ చేసిందా? ఆన్ చేసామ్మా.
ఆ!
ఆన్ చేసిందని మళ్ళీ కరెక్ట్గా కట్ చేసుకోవాలి నువ్వు.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే పూజ చేసుకుంటున్నాం.
గంట
మా పూజ అయితే కంప్లీట్ అయింది చూడండి.
ఆరు వస్తుంది.
మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. మా డెకరేషన్ ఎలా ఉందో ఒకసారి చూడండి ఫ్రెండ్స్.
దీక్ష వెళ్ళరా నాన్న, వర్షి ఇటు రండి, ఇక్కడికి రండి, ఇటు
వర్షి, దీక్షిత ఇటు రండి.
వెళ్ళండి వెళ్ళండి, ఒకసారి ఒకసారి వెళ్ళండి,
రండి.
రండి నాన్న,
ఫోటోలో పడతారు. నువ్వు
జయ జయ దండం పెట్టు. దీక్ష కమ్మియారు నాన్న,
నువ్వు అదే ఇది నువ్వు ఫోటోలో పడవు,
రా నాన్న.
నువ్వు గుడ్డు కాదు.
ఇగో ఫ్రెండ్స్ అడుగుతున్నారు నిన్ను, దీక్షిత వేది అని అడుగుతున్నారంట. దా
ఏ లడ్డు వా, లడ్డు నాకు ఇచ్చేస్తావేంటి?
లడ్డు ఇచ్చేస్తా దీక్షితకి.
తీస్తే ఇస్తావా? వెళ్ళి లడ్డు అంటే ఇస్తుంది.
దీక్షితకి ఇయ్య.
దీక్ష కమ్మియారు నాన్న, దీక్షు
ఓకే ఫ్రెండ్స్, మా ప్రసాదాలు చూపిస్తా, ఒకసారి ఫోన్.
సరే
మా దేవుడిని చూడండి
మమ్మీ గణపతి బప్ప అను.
ఎలా రెడీ చేస్తాం మా దేవుడిని చూడండి.
వెనక్కి రండి,
మా ఆయనే చేశారు డెకరేషన్. ఒక వీడియోలో చూసా డెకరేషన్ ఇలా చెయ్యని, అలానే చేశారన్నమాట.
ఇంకా పైకి
మా పైన మీరు ఎలా చేసుకున్నారో డెకరేషన్ కామెంట్ చేయండి.
ఇలా చేయించమంటారు.
ప్రసాదాలు అయితే ఇంకా ఫైవ్ ఐటమ్స్ చేశాను. లడ్డు అయితే స్వీట్ షాప్లో తీసుకొచ్చా, పులిహోర, ఉండ్రాళ్ళ పాయసం అండ్ గారెలు అండ్ పునుకులు, శనగలు, లడ్డు.
మమ్మీ గణపతి బప్ప అను.
అసలైంది లడ్డూవే కదా వినాయకుడికి.
మమ్మీ గణపతి బప్ప అను.
ఓకే ఫ్రెండ్స్,
మళ్ళీ
ఇక్కడ మా అమ్మ అయితే కూర్చుంది.
దీక్ష రా, ఇగో నీకు దీక్ష రా నాన్న, ఇగో వర్షిత్ రా,
ఏంటమ్మ కుడు కుడుములు చేస్తుంది. ఇంకా దేవుడికి పెట్టలేదు అన్నమాట, చాలా లేట్ అయిపోయింది. మా అమ్మ అయితే కూర్చుంది ఇక్కడ వంట చేస్తుంది. టైం వచ్చేసి త్రీ అవుతుంది. ఇగో మా ఆయన దండం పెట్టుకున్నారా వర్షిని డాడీతో?
నీకు దండం దండం పెట్టుకో తల్లి, దండం పెట్టుకో తల్లి, అయితే దండం పెట్టుకో.
వీళ్ళకి రోజు హాలిడే ఇచ్చారు కదా, ఇంకా ఫుల్ హ్యాపీ.
ఇంకా దీక్షిత అయితే ఫుల్ జలుబు అయింది, అయినా సరే లడ్డు తింటా లడ్డు తింటా అంటుంది.
ఏం కావాలి?
దేవుడు దండం పెట్టుకుంటా అంటే పెట్టుకొని అంటుంది, లడ్డు కావాలంట ఫస్ట్ టైం. ఏం కావాలి దీక్షిత చెప్పు, ఇచ్చుడు ఏం కావాలి?
లడ్డు లడ్డు
లడ్డు కావాలా? నువ్వు చెప్పు లడ్డు కావాలి అను.
లడ్డు కాలి.
నేను ఇయ్యా ఇయ్యా. నీకేం కావాలి వర్షిని చెప్పు.
చాక్లెట్
ఓకే
ఓకే చాక్లెట్.
ఓకే ఫ్రెండ్స్, మా ఇంట్రెస్ట్ చూడండి.
Bye.
Okay friends, bye.
కాలి.
Please like, share and subscribe.
నాకు లడ్డు కాలి.
Next నిమజ్జనం అప్పుడు
నాకు లడ్డు కాలి.
Full video.
తీస్తాను ఫుల్ Video.
నాకు లడ్డు కాలి.
శామీర్పేట చెరువు
శామీర్పేట
చెరువు కాడికి తీసుకెళ్తా. ఇక్కడ నుంచి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్.
అక్కడ తీసుకెళ్తాం. శామీర్పేట చెరువు అంటే
బంగారు తెలంగాణ చెరువు అంటారు కదా శామీర్పేట, సో అది మెయిన్ సిటీ అది.
అదే చెప్పు. ఆహా
ఇక్కడ నుంచి twenty five thirty thirty kilometre వస్తుంది మ్యాక్సిమం.
అవునా?
సో ఓన్లీ చెరువులో నిమజ్జనం చేయాలి.
నిమజ్జనం అప్పుడు అయితే ఫుల్ వీడియో తీస్తా చూద్దురు. అక్కడైతే లాస్ట్ ఇయర్ కూడా అక్కడే చేసా, అక్కడ ఫుల్ వీడియో తీయలేదు అప్పుడు. ఈసారి అయితే కంపల్సరీ తీస్తాను అనమాట. Okay friends, bye bye చెప్పండి, బాయ్ చెప్పు దీక్షిత, బాయ్ బాయ్
bye చెప్పు, బాయ్ చెప్పు దీక్షు, బాయ్ చెప్పు, బాయ్.
వర్షిని బాయ్ చెప్పు.
బాయ్.
దీక్షిత అయితే వర్షిని అయితే సాంగ్స్ వింటుంది. అమ్మ బాయ్ చెప్పు.
అయిపోయి
Okay friends, bye.
ఇది కాలి.
చెప్పు, అనౌన్స్మెంట్ ఇచ్చే పర్లేదు.
గ్రీన్.
Hi friends, మా పూజ అయితే కంప్లీట్ అయింది. మేము మా మేమైతే చేసాం, అమ్మ వాళ్ళు చేస్తున్నారు చూడండి.
Hello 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 hello. ఇది డైమండ్. డైమండ్.
మా చెల్లి వాళ్ళు అయితే లేరు, చెల్లి వారు అయితే వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఇంటికి ఊరికి వెళ్ళారు. ఇంకా అమ్మ వాళ్ళు మేమే చేసుకుంటున్నాం అన్నమాట.
అయ్యో నాకు
వినాయకుడిని ఎలా డెకరేషన్ చేసానో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
నాకు.
ఓకే ఫ్రెండ్స్, బాయ్. నా సారీ ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మొన్న సండేనే వన్ అవర్లో మా ఆయన సెలెక్ట్ చేశారన్నమాట. ఎలా ఉందో కంపల్సరీ కంపల్సరీ.